తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పట్టణంలో కొవ్వూరు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, స్థానిక నాయకులు, మున్సిపల్ ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, విద్యార్థులతో కలిసి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. కొవ్వూరు పట్టణం 18వ వార్డులో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్లాస్టిక్ వాడకంపై వచ్చే అనర్థాలపై అవగాహన ర్యాలీ చేపట్టారు. అనంతరం ప్రభుత్వ స్కూలు పరిసరాలను స్థానిక నాయకులతో కలిసి శాసనసభ్యులు, మున్సిపల్ చైర్పర్సన్, విద్యార్థులు శుభ్రం చేశారు. శాసనసభ్యులు అంగన్వాడీ సెంటర్ని, ప్రభుత్వ స్కూల్ని ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి సరైన ఆహారం అందిస్తున్నారా లేదా అని అడిగినారు. అనంతరం శాసనసభ్యులు మాట్లాడుతూ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పర్యావరణ పరిరక్షణ భాగంగా ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని, ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు వివరించారు.
నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
నువ్వు వెనకాల ఛానల్.
ఏమైందంటే రాళ్ళు ఉన్నాయండి, కంకర వేసింది ఉన్నాను కింద. మామూలు రాదులేండి, గొడవలతో తీద్దాం సార్. రాదు సార్.
మొత్తం వచ్చేస్తుంది. మొత్తం అసలు ఏది ఉండదు మాట అందులో.
గురుగారు మీరు కొంచెం అడ్లేగారు.
సార్ ఎలా చూడరా సార్? నా మీద చూస్తున్నారా?
సార్, వెజిటేబుల్ రైస్ ఉంది, సాంబార్ ఉంది, తోటకూర ఉంది.
చేశారా? పిల్లలు బాగున్నారా? భోజనం బాగా పెడుతున్నారా? గుడ్డు పెడుతున్నారా? తలుపుతో ఎందుకు నోటితో చెప్పు.
నుంచోదా.
బాగా చదువుకుంటున్నారా మీరు? మీకు టీవీ ఇచ్చారా? ఏం చూస్తున్నారు టీవీలో? టీవీలో ఏం చూస్తున్నారు? బొమ్మలు చూస్తున్నారా? సీరియల్ చూస్తున్నారా? టీవీ సినిమా చూస్తున్నావా? మంచి పని చేస్తున్నారు.
నిజం బయటపడిపోయింది. ఇంకా నేనే
ఏం సినిమా చూసావు చెప్పు, ఒక సినిమా పేరు చెప్పు. ఏం సినిమా పేరు చెప్పు. ఏం సినిమా చూసావు? సినిమా పేరు రాదా?
నిన్నే బిగించారు. నిన్నే బిగించారు. ఇంట్లో చెప్తున్నావా?
అదే మొన్న వచ్చింది.
ఇంట్లో చెప్తున్నావా?
ఏంటి ఫేస్ ఫీలింగ్ మారిపోయి కాలు కానీ దెబ్బ తగిలిందా? ఏ
పడిపోయావా?
ఎప్పుడు పడిపోయావు?
ఏంటి, ఏం కనపట్లే? ఏం కనపట్లే కాలుకి? ఎక్కడ పడిపోయావు? అదే ఎక్కడ పడిపోయావు? ఎక్కడ పడిపోయావా? ఏ పాపం బాగానుందా? అప్పుడు కొద్దిగా వాసిందండి, నేను పడ్డాడు పట్టడం. పైకి గాయం లేదు కానీ ఇంటికాడే పడిపోయాడని చెప్తున్నాడు. గాయం లేదు కానీ కొంచెం కాలు.
కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
కొద్ది నెలలుగా నెలలో మూడో శనివారం నాడు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ అంటే కార్యక్రమం చేయాలని చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మన కొవ్వూరు నియోజకవర్గంలో ప్రతి మూడో శనివారం కూడా పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెలలో ఈ వారం కూడా నిర్వహిస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే చెత్త కావచ్చు, డ్రైన్ కావచ్చు, ఇతర కావచ్చు, పరిసరాలని శుభ్రంగా ఉంచుకున్నట్లయితే మనం ఆరోగ్యాన్ని మీద ఈగలు కానీ దోమలు కానీ డ్రైన్లో కూడా ఆ విధంగా ఉన్నట్లయితే గాలి వచ్చినటువంటి ఈ మన ఆహార పదార్థాల మీద కానీ దోమలైతే కనుక వాటి మీద వచ్చి మనల్ని కుట్టిన కానీ అనేక రకాల జ్వరాలు కానీ అనేక వ్యాధులు కానీ వచ్చేటువంటి ప్రమాదం ఉంది.
దోమ వల్ల బోధకాలు కూడా వచ్చే ప్రమాదం ఉంది. శుభ్రాలు మనం శుభ్రం చేసుకున్న ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకుంది. మన వీధుల్లో ఉన్నటువంటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు, అన్ని శాఖల ఉద్యోగస్తులు ఉన్నారు, మున్సిపాలిటీ సిబ్బంది ఉన్నారు. మీరు రెగ్యులర్గా శుభ్రంగా ఉంచుకున్నట్లయితే మనతో పాటు మన వీధుల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చెప్పి మనం దీన్ని చేయించుకున్నాం. కాబట్టి ఏదో ఒక ప్రభుత్వం కార్యక్రమం ఇచ్చింది కాబట్టి ఈరోజు ఒక అరగంట సేపు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నట్లయితే, వీటి మీద శ్రద్ధ పెట్టకపోతే అందరూ కూడా వివిధ రోగాలకి బారిన పడతాం. అదేవిధంగా కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలని, వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలు తూచా తప్పకుండా మనం అందరితోటి కూడా ఇటు ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ప్రజలు కానీ, లేదా పొలిటికల్ పార్టీస్ కానీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములై మనం ఉంది. కాబట్టి దయచేసి.